VandeMataram.
VandeMataram, VandeMataram.
బానిసత్వ కాలంలో దేశంలోని ప్రతి మూలలో జాతీయాభిమానం, దేశభక్తి, ఐక్యతను మేల్కొలిపిన VandeMataram కేవలం ఒక పాట మాత్రమే కాదు. ఇది భారత స్వాతంత్ర పోరాట స్ఫూర్తికి, మాతృభూమి పట్ల ప్రేమకు, జాతీయ ఐక్యతకు సజీవ చిహ్నం. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రతిఘటనకు శక్తివంతమైన సాధనంగా మారిన ఈ పాట ప్రతి ఉద్యమం, ర్యాలీ, విప్లవాత్మక పోరాటంలో ప్రతిధ్వనించింది. స్వాతంత్రం తర్వాత భారతదేశం తన రాజ్యాంగాన్ని రూపొందించుకుంటున్నప్పుడు జాతీయ చిహ్నాలలో ఈ పాట దాని సరైన స్థానాన్ని పొందడం సహజం. భారత స్వాతంత్ర పోరాటంలో దేశ ప్రజలలో జాతీయ భావాలను మేల్కొలపడంలో, బానిసత్వ సంకెళ్లను తెంచడంలో VandeMataram పాట కీలక పాత్ర పోషించింది. ఈ పాట స్వాతంత్ర పోరాటంలో లక్షలాది మంది భారతీయులకు ప్రేరణనిచ్చింది. అందువల్ల దీనిని స్వతంత్ర భారతదేశ జాతీయ చిహ్నాలలో చేర్చాలని నిర్ణయించారు. VandeMataram ప్రజాదరణ, సార్వత్రికత కారణంగా స్వతంత్ర భారతదేశ రాజ్యాంగాన్ని రూపొందించడానికి రాజ్యాంగ సభ ఏర్పడినప్పుడు రాజ్యాంగ సభ సభ్యులందరూ VandeMataramను జాతీయ గేయంలాగా స్వీకరించారు. రాజ్యాంగ సభ సభ్యులందరూ ఈ ప్రతిపాదనను ఏకగ్రీవంగా ఆమోదించారు. జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైన రాజ్యాంగాన్ని ప్రకటించినప్పుడు స్వతంత్ర భారతదేశ మొదటి అధ్యక్షుడు, రాజ్యాంగ సభ ఛైర్మన్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ VandeMataramకి జాతీయ గీత హోదాను మంజూరు చేస్తున్నట్లుగా ప్రకటించారు. జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైన రాజ్యాంగ సభలో మాట్లాడుతూ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఇలా పేర్కొన్నారు. భారత స్వాతంత్ర పోరాటంలో చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగిన గీతంగా VandeMataram గౌరవించబడుతుంది. జనగణమన వలె అదే హోదాను పొందుతుంది. రెండు సమాన హోదాను పొందుతాయి. దీని తర్వాత రాజ్యాంగ సభ సభ్యుడు లక్ష్మీకాంత్ మైత్రా ఇతర సభ్యులతో కలిసి రాజ్యాంగ సభలో VandeMataram పాడారు. ఈ సమయంలో రాజ్యాంగ సభ సభ్యులందరూ లేచి నిలబడ్డారు. ఆ విధంగా VandeMataramను రాజ్యాంగ సభ కేవలం పాటగా కాకుండా భారత స్వాతంత్ర పోరాట ఆత్మ, జాతీయ స్ఫూర్తికి చిహ్నంగా గౌరవించింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి అధికారిక వేడుకలు, ప్రజా కార్యక్రమాలు, విద్యా సంస్థలలో VandeMataramకి ప్రత్యేక గౌరవం దక్కింది. ఈ పాట దేశభక్తి, ఐక్యత, దేశానికి సేవ చేయడం యొక్క ఆదర్శాలను సూచిస్తుంది.